ఏమీ చేయలేదు.
మా వీర మహిళలు
కార్పొరేషన్
మీ సామాజిక వర్గం చెందినలే కదా, ఆ రోజు మీరు ఏ విధంగా ప్రవర్తించారో మర్చిపోయారా? ఆ రోజు మీ కులం గుర్తులేదా? జగన్మోహన్ రెడ్డి అయినా మీకు గుర్తుంది? ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని
ఒక్క విద్యార్థిని కూడా విదేశాలకు పంపలేదు.
ఏ విధంగా విమర్శించినారో వాళ్ళ పరిస్థితి మీరు ఇప్పుడు చేస్తాను గమనిస్తూనే ఉన్నారు.
పవన్ కళ్యాణ్ని
ఇంట్లో మూల కూర్చుని
విమర్శించిన వాళ్ళ పరిస్థితి ఏ రకంగా ఉందో అందరికీ తెలుసు. ఇంట్లో ఒక మూలన కూర్చొని
బాధపడుతూ అనవసరంగా పవన్ కళ్యాణ్ గారిని జోలికి వెళ్ళడం వల్ల మాకు ఈ పరిస్థితి వచ్చింది, గగ్గోలు పెడితే ఇంట్లో కూర్చుంటున్నారు.
మూలన కూర్చొని
మళ్ళీ మీకేమైంది?
గగ్గోలు పెడుతున్నారు. వారికి తెలుసు.
మీరు ఏదైనా సహాయం చేయాలనుకుంటే మీరు ఏ సహాయం చేస్తున్నారు? మీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ కుటుంబానికి ఏం చేస్తున్నారో తెలియజేయండి. ఓడిపోయిన వెంటనే ఇదే రెడ్డి గవర్నమెంట్ మీరు తిట్టడం, గగ్గోలు పెట్టడం అవన్నీ మళ్ళీ ఒకసారి గుర్తెచ్చుకోండి. మళ్ళీ ఆ తప్పు ఆ పొరపాట్లు చేసుకోకండి.
ప్రెస్ మీట్ యొక్క ముఖ్య సారాంశం చెప్పండి.
మీ ఇంకో అతను ఉన్నాడు, మనకి రాజకీయంలో బబ్బుని ఎవరైనా ఉన్నాడంటే మనకు గుర్తొచ్చింది అంబటి రాంబాబు.
రాజకీయాల్లో ఎవరైనా ఉన్నారంటే
మంత్రిగా అన్ఫిట్, ఎమ్మెల్యేగా అన్ఫిట్, కాకపోతే సభకి మాత్రం ఫిట్ ఈ అంబటి రాంబాబు, సరదాల రాంబాబు. ఏంటంటే ఆయన సత్తెనపల్లి నియోజకవర్గంలో చిన్న పిల్లోడు చచ్చిపోతే ఆ శవంపై ఆయన ఎన్ని లక్షలు సంపాదించాడో అందరికీ తెలిసిన విషయం.
ఎమ్మెల్యే మినిస్టర్గా అన్ఫిట్.
దాంట్లో మాత్రం ఫిట్ ఈయన. అతను కూడా పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడమే ఆ పగడేస్ గారు.
అతను కూడా పవన్ కళ్యాణ్ విమర్శించడం.
వీళ్ళందరికీ దేవుడు మరొకసారి దేవుని ప్రార్థనలకి బుద్ధి జ్ఞానాన్ని ప్రసాదించమని. మొన్న కూతురికి కూడా పెళ్లి చేశాడు అమెరికాలో.
అల్లుడి పేరు కూడా తెలియదు.
ఇంకా పెద్ద మనిషి సరే అయినా ఉంటాడు అనుకుంటే అది లేదు, మళ్ళీ మొదలు వచ్చేసాడు, మళ్ళీ మొదలెట్టేసాడు పగటాస్ గారు.
నీ పేరేంటి అంటాడు లైన్లో.
వాళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడం
నా కూతురు ఇది, నా కూతురు లవ్ చేసింది.
ఒకటి. వైసీపీ నాయకులు కూడా ప్రజలు వీళ్ళ గురించి ఈ వైసీపీ నాయకులు నిజస్వరూపాలు కూడా తెలుసుకోవాలి. అలా చేయడం ఎవరు తప్పుపట్టరు. కానీ అదే నాయకులు మాత్రం కులాల వారిగా విడిపోవాలని, కులాల పేరుతో కొట్టుకో కొట్టుకోవాలని చూస్తుంటారు. కులాల్ని కలిసి ఉంటే వీళ్ళు తట్టుకోలేరు. ఈ వైసీపీ ఈ రాజకీయ పార్టీకి బతుకుండదు. ఆ భయంతో కులాలుగా విడిపోవాలని కోరుకుంటుంటారు. ప్రజలకు విజ్ఞత ఉంది, అన్నీ గమనిస్తున్నారు.